ఎక్కడికి రా?
అమ్మా, నిన్ను బ్లాక్మెయిల్ చేసింది ఎవడు అని అడిగితే నాకు చెప్పలేవు కదా, వాడెవడో నాకు తెలిసింది, వాని దగ్గరికి పోతున్నా.
రే, ఏం మాట్లాడుతున్నారా? అసలు వాళ్ళ గురించి నీకెట్లా తెలుసు?
నిన్ను అడిగితే నువ్వు చెప్పలేదు కదమ్మా, అందుకని నాకు నేనే తెలుసుకున్నా. ఇక నుంచి వాని గురించి అడిగి నేను ఇబ్బంది పెట్టను, కానీ వాడిని ఏం చేస్తానో చూడు.
రే, శివ వద్దురా, నిన్ను అట్లా చూడలేనురా. ఆ విషయాన్ని ఇంతటితో మర్చిపోరా, మర్చిపోరా.
అమ్మా, నువ్వు మర్చిపోతావేమో, నీ కొడుకుగా నేను మర్చిపోను అని వాడంతు చూస్తా.
రే, శివ శివ శివ! అయ్యో, వీడు కోపంతో వెళ్తున్నాడే, ఏం చేస్తాడో ఏమో. అయ్యో, ఇప్పుడు నేనేం చేయాలి? హలో కాశీ, కాశీ, నా కొడుక్కి విషయం తెలిసిపోయింది, నువ్వు అర్జెంటుగా ఇంటికి రా.